ఈగలు ఏం కాబట్టి లే.
ఇంకా అగ్గి కోచాడితే ఇంకా కోచి అవే కిందికి వచ్చాయి.
కోడాలు తీసుకురాపో ముందు. ఫస్ట్ ఇవి కోసి అవి పోయి వెనకాల.
నువ్వు జరుగు.
నేను జరుగుతా కిందికి వచ్చాది పట్ట.
మంచం ఎక్కుకుందామని అదే అట్లా.
ఏడ్చి వెళ్ళాక మళ్ళీ వచ్చినావు
వద్దులే, ఈ ఇతల నుంచి ఇతల కాలు పెట్టు. మేము చాలే. ఉండు.
నువ్వు. అగ్గి పెట్టాకు, పొగ పెట్టాల్సింది. ఆడ పట్టాలు ఉన్నాయి అంటుకున్నాయి అనుకో, అంతేగా. అబ్బలల్లో అంటావు. కొత్త పట్ట మొన్ననే వేసినది.
అది ఆడపాల పట్ట పొగలేచి పోతాయి.
మంట పెడతానాడాయన.
మే చిన్నది పట్టదే మే, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో మే, రా రా మే, ఇక్కడ రా, చచ్చిపోతాయి పాపం, పొగ పెడితే లేచిపోతాయి.
నేను పెద్ద మంట చెందినానా?
మనం తీనా
ఎబ్బా
పట్ట అంటుకుంటా చూడు పాపం, అన్నీ అన్నీ చచ్చిపోయా.
కందిరీగలు చంపితే పాపం నానా, అవి లేచిపోతాయి కదా.
ఏమన్నా ఏమన్నా
ఉండు, అయిపోవద్దు, అన్నీ కష్టమే దానికే. ఇది పక్కది ఊరికి అన్నీ చంపి పెట్టినాడు అన్ని.
నువ్వు ఆయన చేతికి ఇయ్యడం చూడు అవి.
జరుగు, కోతికి వచ్చాయి. జరుగుమే గుడ్డి మొక్క నీ ఖర్చు బాగుంటుంది.
మీరు పట్టుకుంటారమ్మా, నాకు భయం.
ఇటు పట్టుకో.
లేలేమ్మే, ఏం భయం, చచ్చిపోయినాయి అవి, చంపినాడు తాత.
అన్నీ పొగ పెట్టాను మేనుగా అంటూ పెట్టినాడు.
కోచావా కొడలతో?
ఉన్నాయి ఈతలకు వస్తున్నాయి,
ఏంది అవి ఇడిసిపోకుండా ఉన్నాయి?
అదో ఈతలకు వస్తున్నాయి, జాగ్రత్త ఉండాలి మీరు.
మా అమ్మ పట్టుకుందిరమ్మా, నేను పోతా. మీరు పట్టుకుంటారమ్మా, ముందుదనా?
ఏ మీకు నోరు ఎక్కువైంది, కందిరిగా పెట్టు నోటికి.
అది ఇట్లా జరుపుమే, ఇదల్లా లేచు.
కింద ఎల్లాంకనే లేదులే, ఇప్పుడు తాగినట్టున్నాయి.
అదే ఎప్పుడో జరపాల్సింది.
ఏమవుతుంది ఎక్కడ లేడింది?
పా నువ్వంతా చంపి పెట్టినావు ఈగలను. కొడలేపో, ఏడుందో ఎతుకులాడు. ఇంతకు ముందు కూడా పెట్టినదేమో అవతల ఇంట్లో పెట్టినది అప్పుడు.
తిన్నే పక్క.
అంత రాలిపోతుంది.
యాదికి వచ్చానావు నీకు అర్థమవుతుందా? కరిపించుకుంటావు నువ్వు తొందరగా గొయ్యి.
ఈ కరిచిన ఏం కాదు నీకు తెలవు.
ఏమి
మొన్న నాకు ఇంతలా వాసింది దీని గురించి.
ఆడ రంపం దిద్దేమే, ఆడ రంపం దిద్దే ఆ గుట్లో.
ఏంది తెగుతుందా ఇది?
ఏ కాదు కత్తి మీద ఇది అట్నే ఇస్తుంది. నేను పరగుడ్డు లేకుంటే
నీ ముఖం కానొచ్చందాలే. వచ్చింది వచ్చింది.
కారుతుంది నాన్న, కారుతుంది, జాగ్రత్తగా తీసుకురా.
ఇది ఇది గిన్నె గిన్నె గిన్నె
బయటికి రా, బయటికి రా.
కరిసి చంపుతాయిలే నేను.
గిన్నె గిన్నె
కాతంది పెట్టినా
పెట్టమంటే ఏదో
నేను తింటా, నేను తింటా అమ్మ, నేను తింటా.
కాయినా ఏమమ్మా
ఉన్నానా ఉండునా ఏంది అట్ట నలుపుతున్నావు కదే?
గొర్రె పడితే కాతంటుందని
కారణం కాదు, ఈగలల్లా దానికి దొక్కుతున్నావు.
ఈగలు తీసుకొచ్చలే కాతే.
నన్ను కొయ్యాకు నానా, చూడుకు అప్పుడే వచ్చినాడు.
లే వాయన అంతే, వాయన విన్నాడు, వాయన
ఈ చెంప కట్టినే ఉన్నాయి ఈగలు.
ఈగలల్లా చంపినాడు, నీకు పాపం వచ్చాయిలే.
ఇదల్లా పోయి
ఆ నుంచి కాదు, ఈ నుంచి తప్పే దీంట్లో ఏం లేదు, ఈగలు ఉన్నాయి.
ఏమో ఈగలు దండి కూడా కానీ నేను ఈగలు లేవని పట్టుకుంటా.
చూడు ఇవల్ల సచ్చినాయి ఇలాంక ఉండు లేదా దాంట్లో
అయితే తీసివేయి, దానికి ఉండదు.
కిందిది అది.
నేను ఈగలు లేవు.
ఇద్దో ఇదల్లా ఈగలు ఉన్నాయి.
ఆ చెంపకు ఉన్నాయి లేయే.
ఇద్దో దండిగా ఉన్నాయి ఇక్కడ. అద్దో తీ దానిలో తీ తొందరగా దొబ్బు, అవి తాగుతున్నాయి.
ఆడ తేనెంది కాబట్టి ఇంత ఇట తీసేనా.
అట్టా ఒళ్ళకు తీసుకుపోయి దొబ్బు పో,
గుడ్డోడో
ఎవలకు
అడిగి తీసుకుపో.
నడ్డోడో.
అలా ఎన్ని నిలుస్తాను మనుషులు కాండాలే కళ్ళకు.
అబ్బో
భయం ఉన్న పక్కకు పోతారు, మనం పోవాల పక్కకు.
ఇంకా ఇలా దెబ్బొచ్చు కదా మళ్ళీ బయటికి ఎందుకు? లే హేని పేరు కాదు, హేని పేరు.
నానా ఓ నానా, దానికి ఉంది సున్నా కాడేకాకు కారుతుంది.
మళ్ళీ నాన్న ఉంది నాన్న దానికి. చూడుక ఆయన తెలివిందే.
ఏం లేదు లేదు.
అంత కష్టపడి వేస్ట్.
ఏంది తాత నువ్వు అంత వాదనుకుంటా?
నానా అట పెట్టి పక్కకు దులుపు నీ
నువ్వు ఆయనకెందుకు ఇచ్చినావు చెయ్యి? ఆయన అంతా పడేచ్చంటే నీకు తిక్కందే ఎర్రిందే.
అట తీసుకొని ఆ ఈగలు పక్కకు దోపు.